కాకినాడ సినిమా రోడ్ ను ఆనుకొని ఉన్న ఆనంద భారతి ఆవరణ పరిశుద్ధంతో అనారోగ్యకరంగా ఉందని పౌర సంక్షేమ సంఘం పేర్కొంది వేదికపై కప్పు పూర్తిగా పాడైందని ఆవరణ యావత్తు గోతులతో వ్యర్థాలతో నిండి ఉందన్నారు నగరాలక సంస్థ ప్రజారోగ్య విభాగం ప్రత్యేక శ్రద్ధ వహించి ఆనంద భారతి ఆవరణను పూర్తి స్థాయిగా పరిశుభ్రం చేయించాలని ఫుట్బాల్ వాలీబాల్ షటిల్ కోర్టులు ఏర్పాటు చేయాలని కోరారు సినిమా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పారిశుద్ధ్య చెత్తలతోటి ఆవరణ అంతా కూడా చాలా కలుషుద్ధంగా ఉంది ఒక క్రీడా మైదానంగా ఉండాల్సినటువంటి ఏ రకమైనటువంటి ఏర్పాట్లు అక్కడ లేవు తాగి పడేసినటువంటి మద్య సీసాలు మరి అక్కడ ప్లాస్టిక్ వ్యర్థాలు ఎండు కొమ్మలు తాళలో తీసినటువంటి చెత్తలు తరలించాల్సినటువంటి అపారిశుద్ధ్య వస్తువులన్నీ కూడా ఈ యొక్క ఆనంద భారతీయ గ్రౌండ్లోనే మొత్తం ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి అట్లాగే ఆనంద భారతి యొక్క మైదానంలో ఉన్నటువంటి ఆ యొక్క డయాస్కు సంబంధించినటువంటి పై కప్పు కూడా పూర్తిగా పాడైపోయింది మరి కాకినాడ నగర పాలక సంస్థ ప్రతిష్టాత్మకంగా ఆనంద భారతిని అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది ఈ గ్రౌండ్లో ఎక్కడ కూడా పచ్చదనం కనిపించట్లేదు మరి చక్కగా వేప చెట్లు నాటించేటువంటి కార్యక్రమం చేస్తే సౌకర్యంగా ఉంటుంది అక్కడ క్రీడా పరికరాలు జిమ్ ఉన్నటువంటి ప్రాంతంలో అపారశుద్ధి చెత్త అంతా కూడా నిండిపోయి ఉంది కాబట్టి నగర పాలక సంస్థ కార్యాలయం కూడా అంటే సినిమా రోడ్ అనుకున్నటువంటి కార్యాలయంలో కూడా ఇదే రకమైనటువంటి దుస్థితి ఉంది ఊళ్ళో ఉన్న చెత్తలన్నీ కూడా తీసుకెళ్ళి అదేవిధంగా ఫ్లెక్స్ తీసివేసుకుని అన్నీ కూడా అక్కడే వేసి అపారశుద్ధి వాతావరణంగా తయారు చేసిన వాతావరణం ఉంది కాబట్టి ప్రజారోగ్య విభాగం వారు తక్షణమే కార్యాలయ ప్రాంగణం కానీ అదేవిధంగా ఆంధ్ర భారతీయ గ్రౌండ్ కానీ మరి అక్కడ ఉన్నటువంటి అపారశుద్ధ్యాన్ని పూర్తిగా తొలగించి దీపాల వెలుగులు కల్పించాలి మొక్కలు నాటించాలి ఆకర్షణీయంగా తీర్చిదిద్దాలని చెప్పి సంక్షేమ సంఘం నగరపాలక సంస్థను డిమాండ్ చేస్తోంది ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్